హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా సొంత ఇల్లు అండి. ఇది సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక కల అండి, అదొక డ్రీము. ఈ ఇంట్లో నేను అడుగుపెట్టి 10 సంవత్సరాలు అయిందండి. ఈ ఇల్లు కొని మేము 10 ఇయర్స్ అయింది. మేము మిలిటరీలో ఉన్నప్పుడే ఇల్లు కొనుక్కున్నాము. కొత్తది కట్టేటప్పుడే తీసుకున్నామండి. తీసుకొని గృహప్రవేశం చేసి ఒక్క 2 రోజులు ఉన్నామండి. దీంట్లో 3 రోజులు నిద్ర చేయాలంటారు కదా ఫంక్షన్ అయిన తర్వాత. అలా 3 రోజులు ఉన్న తర్వాత ఇంకా మూడో రోజే ఇంట్లో రెంట్కు ఉండడానికి వచ్చేసారండి. ఇంకా అప్పటికప్పుడు మేము ఇంకా గృహప్రవేశం అవ్వంగానే ఇంకా అక్కడి నుంచి ఫంక్షన్ చేసుకొని అయితే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంతవరకు ఇంటికి వచ్చింది లేదండి నేను. ఎందుకంటే మేము మిలిటరీలోనే ఉన్నాం కాబట్టి ఇటు వచ్చే అవకాశం కూడా రాలేదు. ఇంకా ఎప్పుడు కూడా వచ్చి చూసుకోలేదండి. అంటే మా హస్బెండ్ మధ్యలో ఒక 2 టైమ్స్ ఏమో వచ్చి చూసుకొని వెళ్ళారనమాట. ఇంకా అంతేనండి, ఇంతవరకు మళ్ళీ వచ్చింది లేదు. మళ్ళీ మేము రిటైర్మెంట్ తీసుకొని హైదరాబాద్ వచ్చిన తర్వాత పిల్లలు స్కూల్ కోసం అని చెప్పేసి స్కూల్ దగ్గరలోనే ఇల్లు అయితే తీసుకున్నామండి. ఈ ఇల్లు కొంచెం మా పిల్లలకి స్కూల్కి కొంచెం దూరం అయిద్దనమాట. కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉండిద్దండి ఈ ప్లేస్లో. అందుకనేసి మేము స్కూల్ దగ్గరలోనే తీసుకున్నామన్నమాట పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకా వచ్చి మేము 2 ఇయర్స్ అయిపోతుంది హైదరాబాదు. ఇంకా మాకైతే ఉండాలనిపించట్లేదండి అద్దెకి. ఇంకా సరేలే మా ఇంట్లోకి మేము వచ్చేస్తే బెస్ట్ కదా, ఎందుకు అంత చిన్న ఇళ్ళల్లో కూడా ఉండి ఇబ్బంది పడతాం ఎందుకు, ఇంకా ఎప్పటికైనా సరే మన ఇంట్లోకి మనం రావాల్సిందే కదా, అదేదో పిల్లలు ఇప్పటి నుంచే అడ్జస్ట్ అవుతారని చెప్పేసి ఇంకా మా ఇంట్లోకి మేము వచ్చేద్దామని ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళనైతే ఖాళీ చేయించేసామండి. ఖాళీ చేయించిన తర్వాత ఒకసారి మొత్తం ఇల్లు చూసుకున్నాక 10 ఇయర్స్ నుంచి కదండి చాలా అయితే పాడైపోయింది ఇల్లు. రెంట్లకి ఇస్తే ఇంకంతే కదండి, అందరూ ఒకేలాగైతే ఉండరు. చాలా అయితే కొంచెం ఇదిగానే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి వర్కులు అయితే స్టార్ట్ చేయించామండి. మొత్తం నీట్గా చేసుకొని ఇంకా మనం ఇక్కడి నుంచి కదిలే పని కాదు కదా అని చెప్పేసి మొత్తం అయితే చేయించుకుంటున్నామండి. చూడండి ఇల్లు మొత్తం ఎలా అయిపోయిందో అసలు. ఎవరైనా సరే రెంట్కున్నా కానీ చాలామంది అయితే చాలా నీట్గానే పెట్టుకుంటారండి. ఎవరో కొంతమంది అలా ఉంటారు. నేనైతే గవర్నమెంట్ క్వార్టర్లు కూడా నా సొంత ఇల్లులాగా చూసుకొని చాలా నీట్గా పెట్టుకునేదాన్ని అండి. కానీ మా ఇల్లు వచ్చేటప్పటికి ఇలా చేశారు. చాలా నాకైతే బాధ అనిపించిందండి ఇల్లుని చూస్తే. ఎంతో కష్టపడి కొనుక్కున్నామండి ఈ ఇల్లు. మేము మిలిటరీ నుంచి వచ్చేటప్పటికి మాకంటూ ఒక ఇల్లు ఉండిద్ది, చక్కగా మన ఇంట్లో మనం సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో కొనుక్కున్నాం. కానీ రెంట్కి ఇచ్చే పని అయితే ఇలాంటి ఇల్లు కొనుక్కొని ఎప్పుడు కూడా రెంట్కి ఇవ్వకూడదు అనిపించిందండి.
నిజంగా చాలా బాధేసిందండి ఇల్లు చూసేటప్పటికి. నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చి కూడా 2 ఇయర్స్ అయింది, కానీ రెంట్కు ఉంటున్నారులే, ఇల్లుని చూస్తే మళ్ళా అదొక రకమైన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకు నీట్గా అందరూ ఒకేలాగా ఉండరు, ఉంచుకుంటారు కొంతమంది, ఉంచుకోరు, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను కూడా పెద్ద పట్టించుకోలేదండి. ఇంకా అసలు ఇల్లుని చూస్తే మాత్రం నాకైతే చాలా బాధ అనిపించింది. చాలా కష్టపడి కొనుక్కున్నామండి. ఊరు నుంచి పొలం అమ్ముకొని కూడా ఈ ఇంటి మీద పెట్టేసి కొనుక్కున్నందుకు ఇల్లు చూడండి ఎలా చేశారు. అసలు బాత్రూమ్ తలుపులు కూడా పాడైపోయినాయండి. మొత్తం కింద చెక్క కదా అంతా నానిపోయి బాత్రూమ్ డోర్స్ అన్నీ ఇప్పుడు మొత్తం మార్పించాలండి. వాష్రూమ్స్ మార్పించాలి, డోర్స్ మార్పించాలి, ప్రతి ఒక్కటి మార్పించాలండి. మరీ ఇంత ఘోరంగా చేస్తారని నేనైతే అస్సలు ఊహించలేదండి. ఇలా ఊహించినట్లయితే 2 సంవత్సరాల క్రితం మేము ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చామో అప్పుడే మా ఇంట్లో మేమైతే ఉండేవాళ్ళం. పిల్లల గురించి ఆలోచించి మేము ఇన్ని రోజులు రెంట్కుండి, దీనికన్నా చిన్న ఇంట్లో రెంట్కుండి ఎక్కువ రెంట్ కట్టాల్సి వచ్చిందండి. మంచితనం కూడా మంచిది కాదండి ఈ రోజుల్లో. ఎందుకంటే మేము ఈ ఇల్లు రెంట్కి ఇచ్చింది కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళకైతే రెంట్కి ఇచ్చామండి. కానీ మేము వాళ్ళతోటి కూడా కొంచెం గట్టిగా చెప్పలేకపోయాము. అయినా కూడా ఏమో కొంచెం నీట్గా ఉంచుకుంటారులే, ఏం చెప్తాము పెద్దవాళ్ళు కదా అని కొంచెం మొహమాటం కొద్దీ వదిలేసేటప్పటికి కొంచెం ఇదిగానే చేశారండి ఇల్లునైతే. ఇంకా ఏమీ అనలేమండి, ఎందుకు ఇంకా మనకు అన్నీ తెలిసే కదా ఇచ్చాము. అలా ఇచ్చినప్పుడు మనం ఇంకా ఏమీ అనలేము, సరేలే అని చెప్పి ఇంకా మా వర్క్ అయితే మేము స్టార్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు మేము కూడా ఒక ఇంట్లో రెంట్కుంటున్నామండి. కానీ ఆ ఇల్లుని నేను ఎంత నీట్గా పెట్టుకుంటానంటే అంత నీట్గా పెట్టుకుంటాను. ఇప్పుడు మేము ఇల్లు ఖాళీ చేస్తున్నాం అన్నప్పటి నుంచి మా ఇంటి వాళ్ళు కొంచెం ఫీల్ అవుతున్నారు, మళ్ళీ ఇంత నీట్గా పెట్టుకునే వాళ్ళు వస్తారా రారా అనేది. మా ఇంటికి పక్కనే ఆనుకొని ఇంటి ఓనర్స్ కూడా ఉంటారండి. వాళ్ళ ఇంటి ఓనర్స్ పక్కన ఉండటం ఎంత కష్టమో ఆలోచించండి. అలాంటి ఇంటి ఓనర్స్ పక్కనే ఉండి కూడా నేను మంచి పేరు తెచ్చుకొని అయితే ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వస్తున్నాను. అంత నీట్గా అయితే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు నేను వెళ్తున్నాను అంటేనే కొంచెం ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. వీళ్ళే కాదండి, గవర్నమెంట్ క్వార్టర్స్ కూడా నేను అంతే నీట్గా పెట్టుకునేదాన్ని. ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకునేవాళ్ళు క్వార్టర్స్లో ఉన్నప్పుడు కూడా. కానీ నా ఇల్లుని చూస్తే నాకు మాత్రం చాలా బాధ వేసింది. ఇంతేనండి, ఇప్పటివరకు అయితే ఇంతవరకు స్టార్ట్ చేయించాము. ఫాల్ సీలింగ్ అయితే చేయించుకుంటున్నాము. మళ్ళీ నేను మీకు అప్డేట్ అనేది ఇస్తానే ఉంటానండి. ఫ్రెండ్స్, ముందుగా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇల్లు కొని రెంట్కి ఇచ్చేసి ఇంకా వదిలేసుకోవాలనుకుంటే వదిలేసుకోండి. కానీ రెంట్కి ఇచ్చి మళ్ళీ మీరు వచ్చి సెటిల్ అవ్వాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం ఇల్లు కొనుక్కొని ఇలా అయితే చేసుకోకండి ఫ్రెండ్స్. అందరూ ఒకేలాగా ఉండరు, అందుకని చెప్తున్నాను. Thank you అండి వీడియో చూసినందుకు.